హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే పొలం కాడికి అయితే పోతున్నాం chintakaya కొట్టడానికి. చూడండి, నేనైతే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మా కొత్త తోవ పంట అయితే మేమైతే వెళ్తున్నాము. ఇది మొన్న మొన్న వచ్చిన తోవ ఫ్రెండ్స్. మీకైతే ప్రీవియస్ వీడియోలను అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. చూడండి, అక్కడనైతే చింత చెట్లు ఉన్నాయి. అయితే ఇవి మాయే ఫ్రెండ్స్, మూడు. ఒకటి మా చిన్న పాపలది, రెండు అయితే మాయి. ఇప్పుడైతే అటు సైడ్ ఉన్న మా రెండు చింతలను అయితే ఇప్పుడు కొడుతుండు ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, వచ్చినాం చింత చెట్ల కాడికి అయితే మేము. చూడండి ఫ్రెండ్స్, పైన అయితే ఉన్నాడు కదా బాబాయ్ అయితే కనిపిస్తుంది కదా, పైనుండి అయితే చింతకాయనైతే కొడుతుండు. చూడండి, మస్తు పెద్దగా ఉన్నాయి చింతకాయలు అయితే, పల్ల పల్ల రాలుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ఒకటేసారి కొట్టిన తర్వాత అయితే మేమైతే తర్వాతనైతే అందరం ఏరాలి ఫ్రెండ్స్. చూడండి, అందుకోసమే మా వాళ్ళు అయితే అందరు వెయిట్ చేస్తుర్రు, నీడకైతే కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి చింతకాయనైతే కొట్టింది కదా, కిందనైతే మస్తు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంకా అయితే రాలాలి, ఇంకా కొంచెం అయితే కొట్టిన తర్వాత అయితే మేమైతే ఏరుడు అయితే స్టార్ట్ చేస్తాము. చూడండి ఎంత బాగుందో chintakaya, మంచిగా పడుతుంది ఫ్రెండ్స్, మంచిగా ఎండింది ఎండకైతే. అందుకోసమే మేమైతే పొద్దుగాల రాక మధ్యాహ్నం అయితే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయితే వచ్చినాం మేము. చూడండి, ఇంకో చింత కూడా ఉంది ఫ్రెండ్స్, అది కూడా కొట్టాలి. ఆ చింత కూడా బాగానే వెళ్తాయి ఫ్రెండ్స్. చూడండి, మా అయితే చింతలు అయితే ఈసారి మంచిగానే కాసినాయి, పోయినసారి అయితే తక్కువ కాసినాయి కానీ అలానే ఇడిచిపెట్టినాం ఫ్రెండ్స్. చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే chintakaya ఏరడం అయితే స్టార్ట్ చేసినాము ఇంతకుముందే. చూడండి, కొట్టడం అయితే అయింది అనుకోకండి ఫ్రెండ్స్, కాలేదు ఇంకా, ఇంకానైతే మస్తు ఉన్నది. ఇంకో చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఒక్క చెట్టు ఏంటంటే వన్ సైడ్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే వేరే సైడ్ కొడుతుంది కాబట్టి ఇటైతే కంప్లీట్ అయితే అయిపోయింది కాబట్టి ఇటు సైడ్ అయితే ఏరుతున్నాం.
chintakaya ఏరుడు అయితే వన్ సైడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో సైడ్ అయితే కొట్టిండు కాబట్టి అటు సైడ్ కూడా మేము ఏరుతున్నాము. ఇటు సైడ్ అయితే పొద్దురు కూడా ఉంది కదా, అందులో అయితే నీళ్ళు ఉండడం వలన అయితే మొత్తం గలీజ్ గలీజ్ అయితే అయిపోయింది మొత్తం chintakaya బురద బురద. చూడండి, ఇదైతే chintakaya ఇప్పుడైతే ఏరినాం. ఇప్పటికి ఇంకానైతే ఉన్నది ఫ్రెండ్స్ ఏరేది. ఇదంతా బ్లాక్ బ్లాక్గా ఉన్నది ఫ్రెండ్స్ మొత్తం అయితే. పోయిన సంవత్సరం chintakaya ఫ్రెండ్స్, మాకు వీలు కాకనైతే చింతనైతే కొట్టలేదు, అలానే ఇడిచిపెట్టినాం. చూడండి, ఇదైతే ఇంకా ఏరేది ఉంది చింత. ఈ చింత చెట్టు కొట్టుడు అయిపోయిన తర్వాత ఇంకోటి చిన్న చిన్న చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైనకైతే వెళ్తాడు బాబాయ్. చూడండి, మా వాళ్ళు అయితే ఆల్రెడీ ఏరుడు కూడా దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్. అటు సైడ్ అయితే ఇంకో కొమ్మ కొడితే అయిపోతుంది. అది ఏరిన తర్వాతనైతే మళ్ళీ కుప్ప పోసి వాళ్ళకి సగం మాకు సగం అనేది తీసుకుంటాం ఫ్రెండ్స్. నేనైతే వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఇంకో చెట్టు అయితే ఎక్కుతుంది ఫ్రెండ్స్ బాబాయ్ అయితే. చూడండి, ఇది చిన్న చెట్టు ఫ్రెండ్స్, పెద్దది అయితే ఇంతకుముందు కొట్టింది. ఇంకోటి మిడిల్లోనైతే ఇంకోటి ఉండే కానీ నేనైతే రోడ్డు వెడల్పు కావడం వల్ల మాకు అక్కడ రోడ్డు దగ్గరనైతే ఉండద్దంటే తీసేసినాం ఫ్రెండ్స్. చూడండి, మా గ్యాంగ్ అయితే వచ్చింది, పిల్లలు మొత్తం వచ్చి ఏరడం అయితే స్టార్ట్ చేసిర్రు. ఇవరాక మేము ఇద్దరు ముగ్గురమే ఏరినాం కానీ ఇప్పుడైతే మా పిల్లల్ని అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఎందుకంటే మా పొలం కాడికి అయితే ఎన్నడూ రాలే పిల్లలు, చూద్దాం చూద్దాం అంటే అందుకోసమే తీసుకొచ్చిన.
మెల్ల మెల్ల
మా వాళ్ళు అయితే అంగడంగడి ఎత్తురు చూడుర్రి.
ఏరు అవన్నీ ఏరు, ఇద్దరు ఇవి అన్నీ ఏరాలి.
మా వేదాంశ గారు అయితే కిందికి మీదికి రోడ్ అయితే బాగా ఎత్తుంది కదా, అందులోకి అయితే జారుతుండు.
అన్నీ అన్నీ ఏరు కాలువలే.
చూడండి, ఇక వాళ్ళకైతే ఒక పని అప్ప చెప్పిన ఒక తట్టిచ్చి అందులో మన కాలువల పడ్డది అయితే మొత్తం మీరే ఏరాలని ఇద్దరు పిల్లలకైతే మా అల్లునుకును మా కొడుకు అయితే అప్ప చెప్పిన. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఏరుతుర్రు, మంచిగానే పని చేస్తుర్రు ఫ్రెండ్స్. చూడండి, మీరైతే ఈ వీడియోని అయితే కంప్లీట్గా
ఇక తాడు
చూడండి ఫ్రెండ్స్. chintakaya కొట్టుడు అయితే అయిపోయింది. మా వాళ్ళు అయితే అందరూ అక్కడికి పోతుర్రు, అక్కడ మా చిన్న చింతకాడికి. చూడండి, ఎంత పెద్ద ఉంది చింత. చూడండి ఫ్రెండ్స్,
చాలుతాయి దాయ్యా.
చూడండి ఫ్రెండ్స్, ఎండకైతే ఎట్లా ఏరుతుర్రో చింతకాయనైతే. పెద్ద కుప్పనైతే అయింది, అది రాలుతలేదు. మా చిన్న బాబు వల్ల చింత చెట్టు కాడనైతే ఇప్పుడు కొట్టడానికి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను నేను, వాళ్ళది కూడా కొడుతున్నారు.
గొర్రె పిల్లనైతే ఇప్పుడు నీడకైతే తీసుకొచ్చిర్రు. మా వాళ్ళు అయితే అందరూ చెట్టు కిందనైతే కూర్చున్నారు. నన్ను అయితే థమ్స్ అప్ అయితే స్ప్రైట్ అనేది తీసుకురమ్మని అంటుంది మా అమ్మనైతే. చూడండి మా పిల్లలు కూడా chintakaya కొడతాం కొడతాం అని అయితే కట్టెలు అయితే ఇవ్వమన్నారు. చూడండి కొడుతున్నారు వాళ్ళు కూడా. అక్కడనైతే కాయలు లేవు, ఏదో వాళ్ళ తృప్తి కోసం అయితే కట్టెలు అయితే ఇచ్చినాం, కొడుతుర్రు. చూడండి మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తుర్రు. పొలాల కాడనైతే మంచిగా అనిపిస్తాయి ఫ్రెండ్స్, ఎండాకాలం కాబట్టి అక్కడ మళ్ళా పొద్దురు కూడా పువ్వు వేసారు మా వాళ్ళ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పొలం దగ్గరికి అయితే వచ్చినాము. మా వాళ్ళు అయితే ఫస్ట్ టైం మ్యారేజ్ అయినస్తుంది పొలం దగ్గరికి అయితే వచ్చుడు. chintakaya కొట్టినాం కదా ఫ్రెండ్స్, అందుకోసమే తీసుకొచ్చిన ఈసారి అయితే. చూడండి మేము మా పొలాలు మొత్తం తిరిగి చూస్తున్నాం, మా పొలాలు చూపిస్తున్నాం మా వాళ్ళకు.
ఏయ్, నా బిడ్డ ఏ
మేమైతే బావి దగ్గరికి వచ్చినాం.
బావిలో నీళ్ళు లేవు కదా.
మా బావి అయితే పూర్తిగానైతే ఎండిపోయింది ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం వాటర్ ఉండే కానీ ఈ సంవత్సరం మొత్తం వాటర్ అయితే ఎండిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో బావి ఉంది ఫ్రెండ్స్ మాకు. ఆ బావితోనైతే నీళ్ళు అయితే వారిస్తారు మా వాళ్ళు, అందులో ఉన్నాయి. చూడండి అయితే మొత్తం పొలం కాడ పొలం కాడనైతే చూడడానికి అయితే వచ్చినాం.
నాకు ఎడ్లు ఎడ్లు కట్టేస్తుంది.
మా పొలం దగ్గరనైతే ఎంత బాగుందో ఆహ్లాదకరంగా. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్. నిన్న అయితే మిరప వేసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరప అయితే ఎరుడు అయిపోయింది.
అటు బాయింది.
చూడండి ఇది నేను చూపిస్తుంది మొత్తం మాదే.
ఎడ్లను గిన్నె కట్టేస్తాడా?
అయ్యో
ఎడ్లను నిన్నే కట్టేస్తాడా?
చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు ఫ్రెండ్స్. కొంగ కొంగ ఎద్దు మీద కొంగ ఉన్నది చూడండి. మాకు నీళ్ళ సదుపాయం అయితే మంచిగా ఉండే ఫ్రెండ్స్. ఈ సంవత్సరమే కొంచెం డ్యాములు అయితే ఎండిపోవడం ద్వారా నీళ్ళు అయితే ఇప్పుడు తక్కువ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఈ కాలువ ద్వారా పోతాయి మాకు. పొద్దురుగు ఫ్రెండ్స్ మా దాంట్లో పెట్టారు ఫ్రెండ్స్, కౌలుకి అయితే ఇచ్చినాం మేము ఫ్రెండ్స్. chintakaya కొట్టుడు అయిపోయింది, పంచుకుని కూడా అయిపోయింది. మాకైతే మూడు సంచులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, వాళ్ళకైతే రెండు సంచులు పెద్దవి అయితే వచ్చినాయి. ఇప్పుడు నేను వీటిని అయితే ఇంటి దగ్గరనైతే వేయడానికి అయితే వెళ్తున్నాను. మా వీడియోని అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.